దైవంగా భావించే పామే ప్రాణం తీసింది. పాముకు పాలు పోసి పెంచిన విషాన్ని చిమ్ముతుంది అనే సామెత ఉంది. ఆ సామెత ఈ సంఘటనతో మరోసారి నిరూపించబడింది. అసలే నాగుపాము ఓ వృద్ధురాలు ఇంట్లో ఓ పుట్టలో ఆవాసం ఏర్పరచుకుని ఉంది. ఆ పామును దేవతగా భావించి ఆమె నిత్యం పూజలు చేస్తూ భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటుంది. ఈ తంతు కొన్నేళ్లుగా జరుగుతుంది. అయితే తాజాగా ఆ పాము కాటు వేయడంతో ఆమె మృత్యువాత పడిన విషాద ఘటన నిర్మల్ జిల్లాలో జరిగింది. ఖానాపూర్ మండలం గోసంపల్లి గ్రామానికి చెందిన 65 ఏళ్ల అలుగుల గంగవ్వ తనయుడు రాజలింగు, కూతురు పద్మ ఉన్నారు. వీరికి పెళ్లిళ్లు అయ్యాయి. అంగన్వాడీ కేంద్రంలో ఆయాగా పనిచేసిన గంగవ్వ జూలై 1, 2024 రిటైర్ అయి ఇంటి వద్దే ఉంటూ కాలం వెళ్లదీస్తోంది. ఈ క్రమంలో ఇంట్లో ఉన్న పుట్టలో నాగుపాముకు దేవభక్తితో శనివారం, సోమవారం రోజు పూజలు చేస్తుండగా ఉదయం పుట్టలో ఏదో వస్తువు పడడంతో అందులో నుండి ఆమె ఆ వస్తువు బయటకు తీయడానికి ప్రయత్నిస్తుండగా నాగుపాము కాటు వేసింది. ఆమె తనకు ఏమీ కాదని దేవుని అండ ఉందని చెప్పింది. గంట తరువాత గంగవ్వ పరిస్థితి విషమించడంతో గ్రామస్తులు ఖానాపూర్ హాస్పిటల్కు తీసుకెళ్తుండగా మార్గమధ్యంలో చనిపోయింది. కన్నీరు మున్నీరుగా ఆమె కుటుంబీకులు విలపిస్తున్న భక్తితో రోజు పూజలు చేస్తుండేదని, పూజలు అందుకున్న నాగుపాము కాటేయడంతో వారి కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది.